గాజాపై ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా అమెరికా వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో గత 10 రోజులుగా నిరసన జ్వాలలు ఎగసిపడుతున్నాయి. ఈ ఆందోళనలు ఇప్పట్లో తగ్గే సూచనలు కనిపించడం లేదు. ఆందోళనలో పాల్గొంటున్న వందలాది మంది విద్యార్థులను పోలీసు అదుపులోకి తీసుకుంటున్నారు. శనివారం కూడా మరో 275 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టైన వారిలో గ్రీన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా బరిలో ఉన్న జిల్ స్టైన్ ఉన్నారు. పాలస్తీన్లపై నరమేధం కొనసాగిస్తున్న ఇజ్రాయెల్తో ఆర్థిక సంబంధాలను తెంచుకోవాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రతిష్టాత్మక హార్వర్డ్ యూనివర్సిటీ ఆందోళనకారులు ఐవీ లీగ్ స్కూల్ వద్ద అమెరికా జాతీయ జెండాను తొలగించి పాలస్తీనా పతాకాన్ని ఎగురవేశారు. అలాగే వైట్ హౌస్ కరస్పాండెంట్స్ అసోసియేషన్ వార్షికోత్సవ వేదికైన వాషింగ్టన్ హిల్టన్ హోటల్ పై అంతస్తులోనూ పాలస్తీనా జెండాను వేలాడదీశారు. శనివారం బోస్టన్లోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీకి చెందిన 100 మంది, వాషింగ్టన్ యూనివర్సిటీలో 80 మంది, అరిజోనా వర్సిటీలో 72 మంది, ఇండియానా వర్సిటీలో 23 మంది విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత వారం లాస్ ఏంజల్స్లోని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో పాలస్తీనా అనుకూలవాదులు, ఇజ్రాయెల్ మద్దతుదారుల మధ్యన ఘర్షణ చోటు చేసుకుంది. అమెరికా వ్యాప్తంగా కొనసాగుతున్న ఆందోళనపై అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. ఆందోళన శాంతియుతంగా ఉండాలని, లేకుంటే కఠిన చర్యలు తప్పవని అధ్యక్ష భవనం హెచ్చరించింది. ర్యాలీలు యూదు వ్యతిరేకత, ద్వేషపూరిత ప్రసంగాలకు దారితీశాయన్న ఫిర్యాదులు విశ్వవిద్యాలయ నిర్వాహకులకు సవాల్గా మారాయి. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుతో ఆదివారం మాట్లాడిన జో బైడెన్ గాజా సరిహద్దు నగరమైన రఫాపై దాడి చేసే అవకాశంపై తన స్పష్టమైన వైఖరిని పునరుద్ధరించారు.